ఈరోజు రంగారెడ్డి జిల్లా జిల్లేడు చౌదరిగుడా మండల కేంద్రంలోని రైతు వేదికలో కలెక్టర్ నారాయణ రెడ్డి మరియు స్థానిక ఎమ్మెల్యే గౌరవనీయులు వీర్లపల్లి శంకరయ్య నూతనంగా ప్రవేశపెట్టిన 2025 భూభారతి చట్టంపై అవగాహన కల్పించడం జరిగింది. T20 reporter Abdul Khayyum.
30 రోజుల్లో ఒకవేళ అలా నిర్దేశిత కాలంలో నిర్ణయం తీసుకోకుంటే దరఖాస్తుదారుని పేరు రికార్డులో ఆటోమేటిక్గా మ్యుటేషన్ అవుతుంది. సో ఆయన 30 రోజుల్లో కన్నా నిర్ణయం తీసుకోకుంటే ఎవరైతే అప్లై చేసిండ్రో అప్లై చేసిన వ్యక్తి యొక్క పేరు ఆటోమేటిక్గా మారిపోతుంది. అప్పుడు ఏమైనా తప్పు జరిగితే ఎంఆర్ఓ బాధ్యత వహించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆయన తప్పకుండా 30 రోజుల్లో ఆ అప్లికేషన్ దానిపైన నిర్ణయం తీసుకోవాలి. ఇక్కడ కూడా దీనిపైన ఏమైనా అభ్యంతరం ఉంటే ఫస్ట్ అప్పీల్ ఆర్డీఓ దగ్గర, సెకండ్ అప్పీల్ కలెక్టర్ దగ్గర వేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. నెక్స్ట్, సో సెక్షన్ 4 తప్పులను సరి చేసుకోవడానికి, సెక్షన్ 5 అమ్మకాలు కొనుగోలు, సెక్షన్ 7 వారసత్వంగా వచ్చిన భూమిని చేసుకోవడానికి, సెక్షన్ 5 కానీ 7 కానీ రెండు ఎంఆర్ఓ దగ్గర జరుగుతాయి. ఇది సెక్షన్ 8. సెక్షన్ 8 వచ్చేసి ఇతర మార్గాల ద్వారా వచ్చిన భూమికి మ్యూటేషన్. సివిల్ లేదా రెవెన్యూ కోర్టు తీర్పు, అంటే సివిల్ కోర్టు లేదా రెవెన్యూ కోర్టు నాకు అనుకూలంగా ఆర్డర్ ఇచ్చింది, అప్పుడు దాన్ని ఇంప్లిమెంట్ చేసుకోవాలంటే ఈ సెక్షన్ 8 కింద దరఖాస్తు చేసుకోవచ్చు. Lok Adalat award, assignment patta, 38E certificate, 38E certificate అనేది రక్షిత కౌలుదారికి ఇస్తారు. 13B certificate అంటే సాదా బైనామా ద్వారా కొన్న వ్యక్తికి 13B certificate ఇస్తారు. ఓఆర్సీ ఇనాం భూములకు ఓఆర్సీ అంటే ఆక్యుపెన్సీ రైట్ సర్టిఫికేట్ అంటారు. సో ఆ ఓఆర్సీ పట్టా ఇస్తారు. సేల్ సర్టిఫికేట్ మొదలగు వాటి ద్వారా హక్కులు సంక్రమిస్తే ఇక్కడ చూడండి ఆర్డీఓకు దరఖాస్తు చేసుకుంటే, అంటే సెక్షన్ 8 కింద ఎవరు అంటే ఆర్డీఓ. సో ఆర్డీఓకు దరఖాస్తు చేసుకుంటే హక్కుల రికార్డులు మార్పులు చేసి పట్టాల పాస్బుక్ జారీ చేస్తారు. సో ఈ విధంగా అంటే మనకు ఏ విధంగా హక్కులు సంక్రమించినా కూడా వాటిని సులభతరంగా రెవెన్యూ రికార్డుల పేరు మార్చుకునే విధంగా మనకు ఈ విధంగా సెక్షన్ 4, 5, 7, 8. 4లో డిఫరెంట్ ఆఫీసర్ అధికారం ఉంటుంది, 5లో ఎంఆర్ఓ ఉంటుంది, 7లో ఎంఆర్ఓ ఉంటుంది, 8లో ఆర్డీఓ ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ ఇక్కడ కూడా ఆర్డీఓ తీసుకున్న నిర్ణయం పైన ఫస్ట్ అప్పీల్, అంటే తీసుకున్న నిర్ణయం ఏదైనా తప్పుగా ఉంది దాని మీద ఫస్ట్ అప్పీల్ కలెక్టర్ దగ్గర వేసుకోవచ్చు. కలెక్టర్ తీసుకున్న నిర్ణయాన్ని సెకండ్ అప్పీల్ భూమి ట్రిబ్యునల్ వేసుకోవచ్చు. నెక్స్ట్ సాదా బైనామాలు, సాదా బైనామా క్రమబద్ధీకరణ. ఇక్కడ మా కార్డు దగ్గర వస్తారు చూడండి, 12/10/2020 నుండి 11/10/11/2020 మధ్య కాలంలో మనం సాదా బైనామా అప్లికేషన్ తీసుకున్నాం.
శ్రీ వీర్లపల్లి శంకరయ్య గారికి, వేదిక మీద ఉన్న అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ, PSCS అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, అదేవిధంగా ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు, ఇతర అధికారులు, ముఖ్యంగా రైతు సోదరులు, మీడియా మిత్రులు అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు. ప్రభుత్వం ఈ కొత్త చట్టాన్ని, భూభారతి చట్టాన్ని రైతులకు సులభతరంగా వారి యొక్క పాస్ పుస్తకాలు, అదేవిధంగా భూమికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఈజీగా పొందే విధంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ చట్టాన్ని తీసుకుని రావడం జరిగింది. దాంతోపాటు ఎక్కడ కూడా అవకతవకలకు ఆస్కారం లేకుండా ఒకరి భూమి ఇంకొకరికి వెళ్ళడం లేదా తప్పులు దొరకడం అట్లాంటి వాటికి అవకాశం లేకుండా ఉండే విధంగా ఈ భూభారతి చట్టంలో అనేక రకాల అంశాలను పొందుపరచడం జరిగింది. అయితే ఒకసారి ఆ చట్టం ఏంది, అది మనకి ఏ విధంగా ఉపయోగపడుతుంది, మనకున్న సమస్యలను ఈ చట్ట పరిధిలో మనం ఏ విధంగా పరిష్కరించుకోవచ్చు, ఏ అధికారి దగ్గరికి వెళ్తే ఆ సమస్య పరిష్కారం అవుతుంది అనే వివరాలు, ఆ విషయాలను మనం ఆధారపడతాం. ఈరోజు అనేక రకాల అంశాలు భూమి చుట్టూనే తిరుగుతూ ఉంటాయి. భూమి అనేది ఒక వ్యక్తికి లేదా కుటుంబానికి మంచి భరోసా, ఒక నమ్మకం. ఏదైనా ఆపద వచ్చినా కూడా నాకు భూమి ఉంటే దాన్ని కొంత అమ్మి లేదా దాని మీద లోన్ తీసుకున్నా సరే నాకున్న ఆ ఇబ్బందిని తొలగించుకుంటానన్న నమ్మకం ఉంటుంది. సో అట్లా భూమికి మన జీవితంలో అనేక రకాలుగా అది ఉపయోగపడుతుంది కాబట్టి దానికి ఒక మంచి స్థానం, మంచి గుర్తింపు అనేది ఉంది. అట్లాంటి భూమికి ఇది నా భూమి అని చెప్పుకోవాలంటే ఫస్ట్ మనకు ఆ భూమి మీద మనకు సరైన పత్రాలు ఉండాలి. మనం ఈ భూమి ఎవరిది అంటే ఎవరికి పాస్బుక్ వచ్చింది అంటాం. సో అంటే ఎవరికైతే ప్రాపర్గా దాని మీద రికార్డు ఉంటుందో, పాస్బుక్ ఉంటుందో ఆ వ్యక్తిని మనం యజమానిగా గుర్తిస్తాం. అమ్మకాలు కొనుగోలు జరపాలన్నా, దాని మీద లోన్ ఇవ్వాలన్నా, మనకు రైతు భరోసా ఇవ్వాలన్నా, ఇట్లా అనేక రకాలుగా ఎలాంటి లబ్ధి చేకూర్చాలన్నా కూడా ఆ భూమి ఎవరిది, ఎవరి పేరు మీద వచ్చింది అనేది చూస్తాం. మరి నాకు సంబంధించిన భూమి నా పేరు మీద పట్టా వచ్చిందా లేదా, అది కూడా కరెక్ట్గా వచ్చిందా, తప్పు వచ్చిందా అనేది మనం ఎప్పుడు కూడా దాన్ని మన పాస్ పుస్తకం కోసం అనేక రకాలుగా ప్రయత్నం చేస్తూ ఉంటాం. అయితే అట్లాంటి పాస్బుక్లు ఇవ్వడానికి ఎలాంటి నియమ నిబంధనలు ఉండాలి, అందులో కూడా తప్పులు దొరలకుండా గ్రామ స్థాయి, మండల స్థాయిలోనే రైతులకు పాస్బుక్లు ఇవ్వాలి, తప్పులుంటే సరిచేయాలని ఒక ఉద్దేశంతోన ప్రభుత్వం సింపుల్గా ఉండే విధంగా ఈ చట్టాన్ని తీసుకొని రావడం జరిగింది.
ఈ చట్టంలో అనేక రకాల అంశాలు మండల స్థాయిలోనే పరిష్కారం పొందే విధంగా, గ్రామాలలో మళ్ళీ రెవెన్యూ రికార్డులు నిర్వహించే విధంగా, అట్లే రాబోయే సమస్యలను కూడా పరిష్కరించుకునే ప్రొవిజన్స్ మనకు ఈ చట్టంలో తీసుకొని రావడం జరిగింది. ఈ చట్టాన్ని చేసే ముందు ప్రభుత్వం మన దేశంలో ఉన్న వివిధ రాష్ట్రాల్లో ఉన్న భూ చట్టాలను, ఇతర దేశాల్లో ఉన్న భూ చట్టాలను కూడా పరిశీలించిన తర్వాత మనకు అనుకూలంగా ఎలాంటి చట్టం ఉంటే బాగుంటుంది అని సుదీర్ఘంగా ఆలోచించి డ్రాఫ్ట్ను ఈవెన్ మామూలుగా ఏం చేస్తాం, చట్టం చేసేటప్పుడు చట్టంలో అసెంబ్లీలో మండలిలో మెంబర్స్కి ఇచ్చి చూసుకొని అక్కడ చర్చ చేసేస్తాం. ఇక్కడ దాంతో పాటుగా పబ్లిక్లో పెట్టాం. చట్టం చేసి ఒక నెల రోజుల పాటు మనం రెవెన్యూ డిపార్ట్మెంట్ సంబంధించిన ఆన్లైన్ పోర్టల్లో పెట్టాం. అంటే ప్రతి జిల్లాలో జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో మీటింగ్ చేశాం. చట్టం మీద అవగాహన ఉన్న అడ్వకేట్స్, చట్టం మీద అవగాహన ఉన్న రైతులు, వీళ్ళందరితో చర్చలు జరిపి వారి సూచనలు సలహాలు తీసుకొని అవన్నీ కలుపుకుంటూ ఫైనల్గా మనం ఈ చట్టాన్ని రాష్ట్ర ప్రభుత్వం 2025 జనవరి 4వ తారీఖు రోజున ఈ చట్టం చేయడం జరిగింది. దాంట్లో దీన్ని అమల్లో తీసుకురావడానికి రూల్స్ కూడా రూపొందించుకొని మనకు ఏప్రిల్ 14 రోజు, ఆ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి ఒక మంచి రోజు కాబట్టి ఆ మంచి రోజు ఒక మంచి చట్టాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలని చూసుకుని ఆ రోజు నుంచి అమల్లోకి తీసుకొని రావడం జరిగింది. అయితే ఇప్పుడు మనకున్న సమస్యలు ఎట్లా పరిష్కరించుకోవాలో దీంట్లో ఒకసారి చూద్దాం. పబ్లిష్ మనకు నేను ఇందాక చెప్పినట్టుగా మామూలుగా మనకు ఆర్ఓఆర్, మీరు ఈ వర్డ్ చాలా మంది అంటారు, నా పేరు ఆర్ఓఆర్ వస్తుంది సార్, ఆర్ఓఆర్ అని. ఆర్ఓఆర్ అంటే రికార్డ్ ఆఫ్ రైట్స్ అంటాం. ఆర్ఓఆర్ అంటే అది ఇంగ్లీష్లో, తెలుగులో భూమి హక్కుల రికార్డు అంటాం. చాలా మంది నా పేరు ఆర్ఓఆర్ వచ్చినాడు సార్, ఆర్ఓఆర్ వచ్చినారా ఉందంట అని అంటుంటాం. కానీ అది ఏంటి అంటే ఆర్ఓఆర్ అంటే రికార్డ్ ఆఫ్ రైట్స్, తెలుగులో భూమి హక్కుల రికార్డు అంటాం. ఇది.
ధరణి అని ఒక గుదిబండగా రైతులకు ఎన్నో కష్టాలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో నష్టాలు, గ్రామీణ ప్రాంతంలో రైతులు పడ్డ కష్టాలు వర్ణాతీతం. వాళ్ళ కష్టాలు తొలగించడానికే ఈ ధరణిని తొలగించి భూభారతి చట్టం తేవడం జరిగింది. మీ అందరూ తెలుసు, గతంలో గత ప్రభుత్వం వాళ్ళ ఇష్టానుసారంగా ఈ యొక్క భూ వ్యవస్థను, రెవెన్యూ వ్యవస్థను విధ్వంసం చేసి గ్రామీణ ప్రాంతంలో ఉండే రెవెన్యూ పరిపాలనా అధికారుల మీద ఒక నెపం నెట్టి, ఒక అభండం వేసి, ఒక రకంగా చెప్పాలంటే బట్టగాల్చల మీదేసి ఇవాళ వారికి అనుకూలంగా, వారి కుటుంబానికి అనుకూలంగా ధరణి చట్టం తెచ్చి మనందరికీ ఎన్నో ఇబ్బందులు పెట్టిన చట్టం ఆ ధరణి చట్టం. కాబట్టి మీ అందరూ తెలుసు, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే రాహుల్ గాంధీ గారే స్వయాన భారత్ జోడో యాత్ర చేపట్టినప్పుడు ఈ ప్రాంతంలో, తెలంగాణ రాష్ట్రంలో రైతులు ఎదుర్కొంటున్న సమస్య ఒకటి ధరణి సమస్య, రెండు రుణమాఫీ సమస్య. ఈ రెండు సమస్యల మీద రాహుల్ గాంధీ గారు ధరణితో ఉన్న ఇబ్బందులు, రైతులకున్న రుణమాఫీ తప్పకుండా మీ ఆశీస్సులతోని రాబోయే కాలంలో ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. ధరణిని తీసుకుపోయి బంగాళాఖాతంలో వేయడం జరుగుతూ ఉందని చెప్పడం జరిగింది. మీరందరూ కూడా మీరు పడ్డ కష్టాలు, మీరు పడ్డ నష్టాలు వర్ణాతీతం కాబట్టి మీ అందరి ఆశీస్సులతోని ఈ రాష్ట్రంలో ఒక రైతు బిడ్డ, ఒక రైతు గ్రామంలో ఎన్ని కష్టాలు ఉంటాయో, ఆ గ్రామీణ ప్రాంతంలో ఉండే వాతావరణం, అక్కడ ఉండే జీవన విధానం మొత్తం తెలుసు. కాబట్టి ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, రెవెన్యూ శాఖ మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఈ చట్టాన్ని వెంబడే ధరణి చట్టాన్ని రద్దు చేసి ఈ యొక్క భూభారతి చట్టాన్ని వాళ్ళలాగా ధరణి చట్టాన్ని కల్వకుంట్ల కుటుంబం అదొక చుట్టంగా మార్చుకునేదే తప్ప రైతులకు ఎలాంటి లాభం జరగలేదు. కాబట్టి భూభారతి చట్టం ప్రతి ఒక్క రైతుకు, ప్రతి సామాన్యునికి సులభతరంగా, అంటే అరటి పండ్లు వచ్చి ఇస్తే ఏ విధంగా ఉంటుందో ఈ భూభారతి చట్టం అంత సులువుగా రైతులకు సానుకూలంగా మార్చుకునే విధంగా వాళ్ళలాగా వాళ్ళ ఇష్టానుసారంగా నాలుగు గోడల మధ్యలో కూర్చోను, వాళ్ళ ఇంట్లో కూర్చోను, అల్లుడు చెప్తానో, బిడ్డ చెప్తానో, కొడుకు చెప్తానో, లాస్ట్కు తాగుబోతాయంటే అర్థం కాకుండా ఆ ధరని తెచ్చి మనందరినీ ఎన్నో ఇబ్బందులకు గురి చేసింది. కాబట్టి మళ్ళొక్కసారి అటువంటి ధరణిలో ఎటువంటి ఇబ్బందులు అయితే ఎదుర్కొన్నామో మళ్ళా భూభారతి వల్ల, ఈ యొక్క తెస్తున్న చట్టం వల్ల ఏ ఒక్కరి ఇబ్బంది పడద్దు అని చెప్పి, ఇది ప్రజాపాలన, ఈ కాంగ్రెస్ పార్టీ ప్రజాస్వామ్యబద్ధంగా పనిచేస్తుంది కాబట్టి ఈ చట్టం తెచ్చే ముందే ప్రతి ఒక్క రైతుతోని, రైతు సంఘాలతోని, మేధావులతోని, రెవెన్యూ అధికారులతోని అందరి ప్రజాభిప్రాయ సేకరణ చేసి చట్టం ఎట్లా ఉంటే బాగుంటుంది, రేపు భవిష్యత్తులో రైతులకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఈ భూభారతి చట్టం తేవాలనే యొక్క ఆలోచనతోనే ఈ 10-12 నెలలు ఆలోచన చేసి ఇవాళ గతంలో ఏ విధంగా అయితే రెవెన్యూ వ్యవస్థ ఉండదో మళ్ళొక్కసారి అందరికి అందుబాటులో ఉన్న చట్టం తెచ్చి ముందర పెట్టి ఇవాళ అవగాహన కల్పించడం జరుగుతుంది. కలెక్టర్ గారు మీకు అందరికీ కూడా కులంకుశంగా విశ్లేషించి సెక్షన్ ప్రకారం 7-8 సెక్షన్లు, ఏ సెక్షన్ ప్రకారం ఏ పని అవుతుందో ఇవాళ మీకు అవగాహన కల్పించడం జరిగింది. మీరు సాక్షాత్తు మీ కళ్ళతో మీ చెవులతో వినడం జరిగింది. ముఖ్యంగా చట్టము తెచ్చినప్పటికీ ఇంకేమైనా లోటుపాటు ఉంటే ప్రజలకు అవసరం ఉన్న చట్టం ఇది, రేపు భవిష్యత్తులో అవసరం ఉన్న చట్టం ఇది. మీ అందరూ తెలుసు, గతంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఇందిరాగాంధీ ప్రధానమంత్రి ఉన్నప్పుడు ఎన్నో భూ సంస్కరణలు తెచ్చి ఇవాళ సీలింగ్ భూములు కానీ భూదాన్ భూములు కానీ.
ధరణి చట్టం వల్ల ఎన్నో సమస్యలు ఉన్నాయి. దీర్ఘకాలికంగా రైతులు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కాబట్టి ఇప్పుడు ఈ ప్రభుత్వం, ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, రెవెన్యూ శాఖ మాత్యులు ధరణి చట్టాన్ని తీసేసి కొత్త చట్టం దాని స్థానంలో భూభారతి చట్టం తేవడం జరిగింది. కాబట్టి భూభారతి చట్టం ఇలా రైతులకు సులభతరంగా పరిష్కారాలకు వికేంద్రీకరణ, ఇలా కఠినమైన చట్టం కాకుండా సులభమైన చట్టం తేవడం జరిగింది. మనందరూ తెలుసు, ఇలా ప్రభుత్వాలు ఎన్నోసార్లు రైతుల సమస్యలు తీర్చడానికి గ్రామీణ స్థాయిలో, మండల స్థాయిలో రెవెన్యూ సదస్సులు పెట్టి రైతుల సమస్యలు పరిష్కారం చేసేవాళ్ళు గత ప్రభుత్వం. ఈ 10 సంవత్సరాల నుంచి ఈ యొక్క గత ప్రభుత్వం పరిష్కారం చేయలేకపోయారు కాబట్టి రైతులు తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొన్నారు, తీవ్రమైన నష్టపోయారు, సమస్యలు పరిష్కారం చేసుకోలేకపోయారు. కాబట్టి కలెక్టర్ గారి ఇలా ఈ ప్రభుత్వాన్ని కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మన రైతుల సమక్షంలోనే ఈ యొక్క భూభారతి చట్టం ఏ విధంగా ఉందో ఈ అవగాహన సదస్సులు పెట్టి వారికి రైతులందరికీ అవగాహన కల్పించడం జరుగుతూ ఉంది. ఒక అవగాహన కల్పించడమే కాకుండా గ్రామీణ ప్రాంతాలలో రెవెన్యూ సదస్సులు ఏర్పాటు చేసి దీర్ఘకాలికంగా తీరని సమస్యలు ఏమైనా ఉంటే, ఇబ్బందులు ఉంటే ఇలా రైతులు చెప్తా ఉన్నారు. ఒక రైతు ఇవాళ చెప్పిండు, ఆ రైతు ముస్లిం సోదరుడు చెప్పిండు, ఇప్పుడు వాళ్ళ నాయన చనిపోతే విరాసతి చేయలేకపోయారంటే ఈ ప్రభుత్వాలు ఎంత సిగ్గుపడాలనో అర్థం చేసుకోండి. ఎన్నో వర్ణాతీతం, ఒకరు భూమి తీసుకుపోయి ఇంకొకరు భూమిలో పడితే దానికి తారుమారు చేసే పరిస్థితి ఎవరి చేతిలో లేదు. కాబట్టి అంటే వల్ల ఈ సమస్యలన్నీ కూడా అధికారులు పూరగా దాన్ని స్టడీ చేసిండ్రు, రాజకీయ నాయకులు కూడా స్టడీ చేసిర్రు, ఈ ప్రభుత్వానికి పూర్తిగా భరోసా కల్పించారు. ఈ యొక్క భూభారతి చట్టం తెస్తేనే బాగుంటుంది అనేది ఒకటి ప్రజాభిప్రాయం మేరకు, అధికారుల అభిప్రాయం మేరకే ఈ యొక్క ఏక నిర్ణయం కాదు, ఇది ఒక కుటుంబంలో తీసుకున్న నిర్ణయం కాదు, ఇది ప్రజల సమక్షంలో ప్రజల అభిప్రాయం మేరకే ఈ భూభారతి చట్టం తేవడం జరిగింది. కలెక్టర్ గారు సునాయాసంగా మీ అందరు కూడా విశ్లేషించి చెప్పడం జరిగింది. కాబట్టి చాలా సులభతరమైన చట్టం, మీ రైతులందరికీ అందుబాటులో ఉండే చట్టం. ఈ చట్టాన్ని మనము సద్వినియోగం చేసుకోవాలి. రేపు గ్రామీణ ప్రాంతాలలో ఈ రెవెన్యూ సదస్సులు ఏర్పాటు చేస్తూ ఉన్నారు, వాటిని కూడా మీ యొక్క పరిష్కారాలకు మార్గం కనుక్కుంటారు. ఆ సిబ్బంది కూడా అక్కడికి వస్తారు. మీ ఏ కార్యాలయం దగ్గరకో ఎవరి దగ్గరకో పోవాల్సిన అవసరం లేదు. ఇలా గ్రామీణ ప్రాంతాల్లోనే అధికారులు మీ వద్దకే వస్తారు. ఆ పాలన మీ దగ్గరనే రెవెన్యూ సదస్సులు ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్క రైతు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, సద్వినియోగం చేసుకోవాలి రెవెన్యూ సదస్సు.
ప్రతి మండల హెడ్ క్వార్టర్లో నిర్వహించి రైతులకు ఈ చట్టం పైన అవగాహన కల్పించాలి. ఈ చట్టంలో ఉన్న అంశాలను వాళ్ళకు కూలంకషంగా వివరించి గ్రామ గ్రామాన గ్రామాల్లో ఉన్న రైతు సోదరులందరూ కూడా భరోసాగా వాళ్ళకు భరోసా కల్పించే విధంగా రానున్న రోజుల్లో అన్ని గ్రామాల్లో కూడా మనం ఈ రెవెన్యూ సదస్సుల కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. కొత్త చట్టం ప్రకారంగా మీకు రెవెన్యూ రికార్డులో ఉన్న సమస్యలు చేసే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోబోతా ఉంది. అందులో కూడా సులభతరంగా గ్రామం మండల స్థాయిలోనే సమస్యలు పరిష్కరించుకునే విధంగా ఈ యొక్క చట్టంలో అనేక రకాల అంశాలను పొందుపరచడం జరిగింది అనే వివరాలు రైతులకు తెలిసే విధంగా ఈ యొక్క మన మండల స్థాయిలోని భూభారతి అవగాహన కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం. సో ఈరోజు ఇక్కడ మనం చౌదరిగూడెంలో నిర్వహించుకున్నాం, అంతకుముందు కొందుర్గు మండలం కూడా నిర్వహించుకున్నాం. సో వచ్చే నెల అంటే మేలో ఫస్ట్ వీక్లో మనం కొందుర్గులో మన రంగారెడ్డి జిల్లాలో పైలట్ మండలంగా ఎంచుకొని ఆ మండలంలో ఫస్ట్ మొత్తం మే అంతా కూడా పనిచేస్తాం. అందులో వచ్చే అనుభవాలను అనుసరించి వచ్చే నెల అంటే జూన్ ఫస్ట్ వారం ఫస్ట్ వీక్ నుంచి అన్ని మండలాల్లో కూడా ఈ యొక్క రెవెన్యూ సదస్సు కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నాం. ఈ రెవెన్యూ సదస్సుల్లో ప్రతి గ్రామానికి ప్రతిరోజు రెవెన్యూ బృందం 6 మందితో కూడా రెవెన్యూ బృందం వెళ్తుంది. అక్కడ ఉన్న రికార్డులో తప్పును సవరించడానికి మొదటి ప్రాధాన్యత ఇస్తూ, అట్లే మిగతా అంశాలకు సంబంధించి కూడా అక్కడ ఉండే గవర్నమెంట్ ల్యాండ్స్ కావచ్చు, అసైన్మెంట్ ల్యాండ్స్ కావచ్చు, లేక ఇతర భూములకు సంబంధించిన సమస్యలు కూడా పరిష్కరించే విధంగా చర్యలు తీసుకుంటున్నాం. మనందరికీ తెలుసు, భూభారతిలో అధికార వికేంద్రీకరణ, అదేవిధంగా తప్పులను సవరించడానికి సులభతమైన పద్ధతులు, ఇవి మన భూభారతి చట్టంలో ఉన్న ముఖ్యమైన అంశాలు. సో కాబట్టి రానున్న రోజుల్లో రైతు సోదరులు ఎవరు కూడా ఆధారపడకుండా వారి యొక్క రికార్డులను, అంటే వారి యొక్క రికార్డు ఉంటే చాలు, రెవెన్యూ రికార్డు వాళ్ళ పేరు వచ్చే విధంగా ప్రభుత్వం చర్య తీసుకుని భరోసా కల్పిస్తా ఉన్నాం. సో ఈరోజు మీ అందరి ద్వారా ఈ చౌదరిగూడలో ఉన్న అన్ని గ్రామాలను రైతు సోదరులకు తెలియజేసిందంటే, వచ్చే నెలలో మనం ప్రతి గ్రామంలో కూడా రెవెన్యూ సదస్సు నిర్వహిస్తున్నాం కాబట్టి అప్పుడు తప్పకుండా మీ యొక్క భూమి సమస్యను పరిష్కరించే విధంగా ఈ యొక్క భూభారతి చట్టం ఉపయోగించుకొని అన్ని రకాల సమస్యలు పరిష్కరించే విధంగా ముందుకు వెళ్తామని తెలియజేస్తున్నాం.